Hello everyone, welcome back to my channel. Metho Mee Mounika. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను.
ఇండియా వచ్చిన తర్వాత నుంచి నాకు ఏం జరుగుతున్నా, ఎటువంటి హ్యాపీయెస్ట్ మూమెంట్ జరుగుతున్నా మీతోటి షేర్ చేసుకుంటున్నాను వీడియోస్ చేస్తూ. అండ్ మీరు కూడా వీడియోస్ అన్ని చూసి మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు, మీకు నచ్చుతుంది అని నాకు అనిపిస్తుంది. సో ఈ పర్టికులర్ వీడియో దేని గురించి అంటే ఆల్రెడీ తమ్నైల్లో మీరు చూసి ఉంటారు, కాకపోతే నా నోటి నుంచి చెప్తే అదొక తృప్తి, మీకు తెలుసు కదా కాబట్టి చెప్తున్నాను. మేము తిరుపతి వెకేషన్కి వెళ్తున్నాము. జనరల్ గా తిరుపతి అనగానే నాకు హన్విక ఉంది కాబట్టి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో తిరుపతి ఎందుకు వెళ్ళాము, ఏమేం చేసాము అనేది అప్కమింగ్ వీడియోస్ లో పక్కా షేర్ చేసుకుంటాను.
ఈ వీడియోలో మాత్రం ఏడు కొండలు నాతో పాటు మీరు కూడా ఎక్కుతారని చేశాను.
మా అత్తయ్య గారు వాళ్ళది గూడూరు అన్న విషయం మీకు తెలుసు కదా, ఆల్రెడీ చాలా వీడియోస్ లో నేను చెప్పి ఉన్నాను, తెలియకపోతే మళ్ళీ చెప్తున్నాను. మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు గూడూరు అనమాట, నెల్లూరు దగ్గర. సో గూడూరు నుంచి తిరుపతికి train journey just two and half hours. So early morning start అయితే మేము అక్కడికి ఎయిట్ థర్టీకి అట్లా రీచ్ అయ్యాము. యాక్చువల్లీ మేము క్యాచ్ చేయాలనుకున్న ట్రైన్ కొద్దిగా లేట్ గా ఉందన్నమాట. ఫోర్ ట్వంటీకి రావాల్సిన ట్రైన్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్కి వచ్చింది.
ఎనీ
ట్రైన్ అయితే ఎక్కేసాము. నాకు డోర్ దగ్గర నుంచి ట్రావెల్ చేయటం అంటే చాలా ఇష్టం, ఎట్ the same time భయం కూడా. కాకపోతే బాగానే మేనేజ్ చేశాను ఈసారి. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, సో కూల్ బ్రీజ్ అలా వస్తుంటే భలే అనిపించింది జర్నీ. ఇంత ఫాస్ట్ గా అయిపోయిందా అనుకున్నాను. తిరుపతి ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి. అమ్మ, నేను, అత్తయ్య గారు, మావయ్య గారు, హన్విక, భార్గవ్ గారు అండ్ ఇంకొక తమ్ముడు కూడా వచ్చాడు మాతో పాటు.
ఫైనల్ గా తిరుపతి స్టేషన్ కి అయితే దిగిపోయాము. తిరుపతి అనే బోర్డు చూడగానే ఏదో తెలియని వైబ్ ఆల్రెడీ నాలో స్టార్ట్ అయిపోయింది.
సో తిరుపతిలో దిగగానే టూ గ్రూప్స్ కింద స్ప్లిట్ అయిపోయామన్నమాట.
నేను, భార్గవ్ గారు, పార్థు ఏమో నడుచుకుని వెళ్దామని డిసైడ్ అయ్యాము. అమ్మ, అత్తయ్య గారు, మావయ్య గారు ఏమో హన్వికాని తీసుకొని కారులో కొండపైకి వెళ్ళిపోయారు.
మేము స్టేషన్ దగ్గర నుంచి ఆటో క్యాచ్ చేసి అలిపిరి మెట్లు దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట.
అక్కడ
కొబ్బరికాయ అది తీసుకుని ఫస్ట్ దండం పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టి దాని తర్వాత మనం నడక అనేది స్టార్ట్ చేస్తాం కదా, సో ఆ రిచువల్స్ అన్ని అక్కడ కంప్లీట్ చేద్దామని వెయిట్ చేస్తున్నాము. చాలా క్రౌడెడ్ ఉన్నారు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసుకోవడానికే తోసుకోమండి. తిరుపతి మెట్ల దగ్గర నుంచి మొదలవుతుంది ఈ తోపులాట. ఏ సీజన్ లో వెళ్ళినా, ఎటువంటి రోజుల్లో వెళ్ళినా ఒకే ఒక్క ప్లేస్ ఎప్పుడూ రష్ గా ఉండేది ఏంటి అంటే అది తిరుపతి అనే చెప్తాను నేను.
భార్గవ్ గారికి నాకు పెళ్ళైన తర్వాత తిరుపతి వెళ్ళామన్నమాట. దాని తర్వాత మళ్ళీ ఫోర్ ఇయర్స్ కి హన్విక పుట్టిన తర్వాత మళ్ళీ తిరుపతి వెళ్తున్నాము.
తిరుపతికి చాలా దగ్గరలో ఉన్నా కూడా ఎప్పుడు పడితే అప్పుడు తిరుపతి వెళ్ళలేమండి. స్వామివారు పిలిచినప్పుడే వెళ్ళగలము అని అంటారు, అది నిజమేనేమో అనిపిస్తుంది నాకైతే.
ఫస్ట్
ఫస్ట్ దర్శనం అయితే కృష్ణయ్యదే జరిగింది నాకు. దారిలో చాలా గుళ్ళున్నాయి, లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంది. అక్కడ దర్శనం చేసుకుని అప్పుడు వెళ్ళండి ఎక్కండి మెట్లు అని చెప్పేసి అన్నారు. ఇక అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరుపతి మెట్లు ఎక్కడానికి ఆ వేలో వెళ్తున్నాం అనమాట. అలిపిరి తిరుమల నడక మార్గము ఫైనల్లీ మనం స్టార్ట్ చేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ మన బ్యాగ్స్ కానీ ఏమైనా క్యారీ చేస్తే అవి చెక్అవుట్ చేస్తారు కదా, సో అక్కడికి చెకింగ్ చేయించేసుకుని ఇక స్టార్ట్ అయ్యాము. అసలు ఫస్ట్ మెట్లు ఎక్కేటప్పుడు భలే హుషారుగా ఉంటుందన్నమాట. ఎంత త్రీ థౌజండే కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేద్దాం అన్న రేంజ్లో ఎక్కుతూ ఉంటాము.
ఇలా వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కామో లేదో జింకలు కనపడ్డాయి, ఇంకా ఆగిపోయాను. వెంటనే ఫొటోస్ వీడియోస్ అవి తీసుకోవాలి కదా, మళ్ళీ మళ్ళీ జింకలు అంటే దొరకవు.
హుషారుగా టూ ఫిఫ్టీ మెట్లు ఎక్కేసాము. దాని తర్వాత కష్టపడుతూ కష్టపడుతూ వెయ్యి మెట్లు అయితే కంప్లీట్ చేసేసాను. అప్పటికే నాలో ఉన్న ఓపికంతా పీల్చి పిప్ అయిపోయినట్లు అనిపించింది అనమాట. ఫుల్ ఎనర్జీ డౌన్ అయిపోయింది, ఏదైనా తాగాలి అని అనిపించింది.
అలా ఎక్కుతున్నప్పుడు చిన్న చిన్న పిల్లలు కలిసారనమాట. వాళ్ళతో మాట్లాడుతూ తెలియకుండా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మెట్లు అయితే ఎక్కగలిగాను.
తిరుపతి మెట్లు ఏంటి అంటే మనం అందరినీ చూస్తూ ఎక్కుతాం కదా,
ఆటోమేటిక్గా ఎనర్జీ బూస్ట్ అయిపోతూ ఉంటుంది. ఎనర్జీ మొత్తం లాగేసింది, ఒంటి నుంచి స్వెట్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇక లాభం లేదని చెప్పి ఒక నిమ్మ సోడా తీసుకున్నాను, తాగుతూ ఎక్కుదామని చెప్పి. అది తాగేసి అట్లా ఎక్కుతూ ఉన్నాను అనమాట. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ కనిపించాయి. సో వాటితోటి కొంతసేపు ఆడుకున్నాను. ఈ తిరుపతి ట్రిప్ గురించి అయితే నేను చాలా వెయిట్ చేస్తూ ఉన్నానండి. హన్విక పుట్టిన దగ్గర నుంచి ఉంది బ్రెయిన్లో, ఎప్పుడెప్పుడు వెళ్తాను తిరుపతి, ఎప్పుడెప్పుడు మెట్లు ఎక్కి ఆ స్వామిని దర్శించుకుంటాను అని.
ఫైనల్లీ
తిరుపతి అయితే వెళ్ళిపోయాను. దారిలో కన్నయ్యని, ఆంజనేయ స్వామిని, ఇట్లా బోల్డ్ మంది దేవుళ్ళని చూస్తూ హాయ్ చెప్తూ వాళ్ళ ఎనర్జీ మనం తీసుకుంటూ వెళ్తూ ఉండొచ్చు. నేనైతే ఈ తిరుపతి నడిచి వెళ్ళే దారంతా భలే ఎంజాయ్ చేస్తాను. మీరు అలానే ఎంజాయ్ చేస్తారా? మీరు ఇలానే మెట్లెక్కి వెళ్తారా లేదా?
ఇక
దారిలో నాకు ఒక చోట గ్యాంగ్ ఫ్రెండ్స్ అయితే అయ్యారు, వీళ్ళే అనమాట. వాళ్ళతో మాట్లాడుతూ అలసిపోయినప్పుడల్లా వాళ్ళతో మాట్లాడేదాన్ని, ఎనర్జీ ఆటోమేటిక్ గా బూస్ట్ అయ్యేది.
ఇక మళ్ళీ
ఇంకొక లిక్విడ్ తీసుకునే టైం వచ్చింది. దారిలో బొండాలు కనిపించాయి. సో బొండం తాగేసి మళ్ళీ నా నడక అనేది కంటిన్యూ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను.
ఇక్కడ
స్క్రీన్ లో నన్ను నేను చూసుకుంటుంటే ఒక బొండం ఇంకొక బొండాన్ని తాగుతున్నట్టు అనిపిస్తుంది.
నేను
బొండం కొట్టమని అడిగిన వెంటనే అక్కడ కుర్చీలో కూర్చున్న వ్యక్తి అన్నారనమాట, ఆ బొండాల్లో నీళ్ళు అవి లేవు, మోసపోకండి, తాగొద్దు అని చెప్పి. సో వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటున్నారు, నా వ్యాపారం ఎందుకు చెడగొడుతున్నావు అని.
అలా
బొండం తాగేసి కొంతసేపు నడిచిన తర్వాత మళ్ళీ అలసిపోయాను. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఒక పార్క్ అయితే డిజైన్ చేశారనమాట. అది చూస్తూ అక్కడ కూర్చున్నాను.
ఊడలున్న మర్రి చెట్టు
అంత అందంగా ఉంటుందా అని అనిపించింది ఆ ప్లేస్ చూసిన తర్వాత. ఇక చేతిలో చేసుకుని భార్గవ్ గారు దా నేను నడిపిస్తానన్న రేంజ్ లో తీసుకెళ్తున్నారు అనమాట.
బా
భార్గవ్ గారు పార్థు ఇద్దరు ఉన్నారు కాబట్టి కొంతసేపు తనతో కొంతసేపు తినతో మాట్లాడుకుంటూ నడిచాను. అందుకని నడక అలుపు అనిపించలేదు.
అలా
మాట్లాడుతూ నడుస్తూ ఒక్కొక్క కొండ ఒక్కొక్క కొండ దాటేస్తున్నాను అనమాట. మెల్లగా గాలి గోపురం దగ్గరకు వచ్చి కొంచెం గాలి పీల్చుకుని మళ్ళీ మా నడక అనేది స్టార్ట్ చేసాము.
ఆ రోజు మెట్లన్నీ కొంచెం బంక బంకగా ఉన్నాయి, చిన్న చిన్నగా వర్షం పడుతుంది. అండ్ then మెట్లకి కుంకుమ పసుపు పెడుతూ ఉంటారు కదా, అదంతా కారుతూ వస్తూ ఉండడం వల్ల మెట్లన్నీ గ్రీజీ గ్రీజీగా ఉన్నాయి.
సో చూసుకొని జాగ్రత్తగా ఎక్కాల్సి వచ్చింది, అడుగులో అడుగు వేసుకుంటూ. మొత్తం పైన మోకాల పర్వతానికి అయితే చేరుకున్నాము. ఈ మోకాల పర్వతం పేరు వినగానే నాకు దడ మొదలవుతుంది అనమాట.
నాకు ఈ
పర్వతాన్ని పాదాలతో ఎక్కడమే కష్టం అనుకుంటే జనం అందరూ మోకాళ్లతో ఎక్కేస్తూ ఉంటారు.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను భార్గవ్ గారితో వెళ్ళినప్పుడు భార్గవ్ గారు మోకాళ్ళ పర్వతాన్ని మోకాళ్ళతో ఎక్కారనమాట. కానీ మాకు మోకాళ్ళ పర్వతం ఎక్కడితో ఎండ్ అవుతుందో అనేది ఐడియా లేదు.
సో తను ఏంటంటే అలా ఎక్కుతూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇన్ని మెట్లు ఉంటాయా, ఇన్ని మెట్లు మోకాళ్ళతో ఎలా ఎక్కుతారు అనే డౌట్ నాకు వచ్చి దారిలో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటే ఆయన్ని నేను అడిగాను, మోకాళ్ళ పర్వతం ఎక్కడితో ఎండ్ అవుతుంది అని.
ఎప్పుడో
ఎండ్ అయిపోయి ఇంకో పర్వతానికి వచ్చేసారని చెప్పారు. సో అంతలా ఎక్కేసారనమాట. అయినా కానీ ఆయన కలుపు తెలియలేదు. అదే నేనైతే ఎప్పుడో పడిపోయేదాన్ని.
అలా నడుస్తూ ఉంటే
ఈ గుడి ఒకటి బాగా పూలతోటి అది అలంకరించారు. లోపలికి వెళ్ళి చూస్తే ఇటుక బెడ్లు తప్ప ఏం కనిపించలేదు. మరి ఏ దేవుడో ఏంటో మనైతే మనకు ఐడియా లేదు.
ఇక్కడ
ఎక్కడి నుంచో పర్వతాల నుంచి వాటర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చూడ్డానికి. అసలు ఆ వాటర్ ఎంత కూల్ గా ఉన్నాయంటే దగ్గరికి వెళ్తే
చలేసేస్తాయి అనమాట, అంత కూల్గా ఉన్నాయి.
ఇక మధ్యలో ఉడతలు, కొండముచ్చులు అవన్నీ చాలా ఉన్నాయి. ఆ ఉడతను ఎలా అయినా కిందకి దించి ఫోటో తీసుకుందాం అని చెప్పి ఏదో పెట్టడానికి ట్రై చేసాం, కానీ అది అస్సలు ఇంట్రెస్ట్ చూపించలేదు. చెల్హట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అన్న రేంజ్లో చూసింది మమ్మల్ని.
కొండముచ్చు
ముచ్చులు అయితే ఎన్ని ఉన్నాయో చెట్ల పైన, కాకపోతే చెట్లలో కలిసిపోయాయి అవి, అందుకే క్లియర్గా కనిపించట్లేదు. ఇంటి దగ్గర నుంచి పులిహార జంతికలు బ్యాగ్లో ప్యాక్ చేసుకుని వెళ్ళాము, ఎందుకంటే దారిలో ఉన్న టిఫిన్ బాగుంటుందో లేదో, కొనుక్కోగలుగుతామో లేదో అని చెప్పి.
ఇక్కడ ఇక
బొజ్జలో ఎలకలు విపరీతంగా పరిగెట్టేస్తున్నాయి, వాటిని ఆపలేకపోతున్నాం అని చెప్పి ఒక ప్లేస్ దగ్గర కూర్చుని కొంచెం పులిహార కొన్ని జంతికలు తినేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అన్నట్టు తింటున్నాం అనమాట. బాగా ఆకలిగా ఉన్నప్పుడు సద్దన్నం కూడా ఓ మంచి బిర్యానీలా అనిపిస్తుందేమో. నాకు పులిహార తింటుంటే ఎంత రుచిగా అనిపించిందంటే నోటికి.
సో
అలా పులిహార తినేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము. అలా రెస్ట్ తీసుకోవడం వల్ల ఏమో పాదాల్లో ఏవో గుచ్చుకుంటున్నట్టు అప్పుడు నొప్పి స్టార్ట్ అయింది అనమాట. అప్పటి వరకు అంతలా నొప్పి లేదు. భార్గవ్ గారు ఫాస్ట్ ఫాస్ట్ గా పరిగెట్టేస్తుంటే నేను ఇంకా పార్థు ఆపాను అనమాట, మన ఇద్దరు నడుచుకుని వెళ్దాం రా అని చెప్పి.
ఎన్
ఎంతైనా మన వాళ్ళు కంపెనీ ఉంటే ఎంత దూరమైనా అసలు అలుపు తెలియకుండా నడిచేస్తామండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, ఒకసారి ట్రై చేయండి.
మెట్లు
మెట్లు ఎక్కుతున్నప్పుడైతే నన్ను ఎవ్వరూ పలకరించలేదండి, కానీ నేను తిరుపతి వెళ్ళి నెట్ ఆన్ చేసి చూసుకున్నప్పుడు నాలుగు మెసేజ్లు ఉన్నాయన్నమాట. మౌనిక గారు మిమ్మల్ని మేము మెట్ల దగ్గర చూసాము, అక్కడ చూసాము అని చెప్పి. If in case నేను ఎక్కడైనా మీకు కనపడి మీరు నా ఫాలోవర్ అయితే ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి మాట్లాడండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
సో అలా
కష్టపడి ఇక త్రీ థౌజండ్ స్టెప్స్కి రీచ్ అయిపోయాను అనమాట. ఇంకా కొద్ది మెట్లే, ఇంకా కొద్ది మెట్లే అని చెప్పి ఇంకా లాక్కెళ్తున్నారు. అప్పటికే ఎనర్జీ డౌన్ అయిపోయింది. ఈ మెట్లు ఎక్కడమేమో కానీ నిమ్మ సోడాలు తాగుతూనే ఉన్నాను నేను.
ఈ
ఎంత తాగితే అంత ఎనర్జీ అన్నట్టు అడుగడుక్కి నిమ్మ సోడా తీసుకుంటూ తాగుతూ ఉన్నాను.
ఇక
చాలా దగ్గరకు వచ్చేసామండి. ఆల్మోస్ట్ ఇంకొక ట్వంటీ టూ హండ్రెడ్ స్టెప్స్ అయితే ఇక రీచ్ అయిపోతాము అన్నప్పుడు ఆల్మోస్ట్ ఇంకా నాకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయినాయి అనమాట.
బట్
నాకు నేను చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చుకున్నాను అనమాట. ఎలా అయినా మెట్లు ఎక్కుతాను అని ఫిక్స్ అయ్యాను, ఎక్కాల్సిందే అని అనుకున్నాను. ఖచ్చితంగా మనం ఫోర్ అవర్స్ లేదా త్రీ అవర్స్ లేదంటే ఇంకా తక్కువలో నడిచే వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇలా
ఇంత కష్టపడి నాలుగు గంటలు కాకపోతే ఐదు గంటలైనా నడిచి పాదాల నొప్పులు ఇవన్నీ పెయిన్స్ భరించి భరించి వెళ్తూ ఉంటాం కదా.
ఆ
ఐదు సెకండ్ల దర్శనం వెంకటేశ్వర స్వామిని చేసుకోవటానికి ఈ కష్టం అంతా ఒక లెక్కే కాదు అని అనిపిస్తుంది ఆ దర్శనం అయినప్పుడు. మొత్తం పైన నాలుగు గంటలు అందంగా ఆనందంగా నొప్పులు భరిస్తూ రీచ్ అయిపోయాను అనమాట.
ఇక
ఎండ్ పాయింట్లో మళ్ళీ ఒక కొబ్బరికాయ కొట్టేసి కొంచెం దీపం వెలిగించుకుని కర్పూరం పెట్టేసి, స్వామి నీ దగ్గరికి చేరుకున్నాను, నీ దర్శనానికి వస్తాను అని చెప్పేసి తిరుపతి మెట్లకైతే టాటా చెప్పేశాను.
నా
నాతో పాటు మీరు కూడా ఈ మెట్లు ఎక్కారు అనే ఫీల్ ఈ వీడియో చూస్తూ మీకు వచ్చింది అని అనుకుంటున్నాను. నిజంగా అలాంటి ఫీల్ మీకు వచ్చినట్లయితే please do mention in the comment section.
అన్న
లాంగ్ వీడియోస్ అన్నీ ఎలా అనిపిస్తున్నాయి? బోర్ అనిపిస్తుందా? వాయిస్ ఓవర్ మంచిగా అనిపిస్తుందా? లేదంటే డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియో తీయమంటారా? ఇలా ఏమైనా సజెషన్స్ ఉన్నా please do suggest me. I'm here to welcome all your suggestions.
So
Yeah, ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మీ అందరితో టచ్లో ఖచ్చితంగా ఉంటూ ఉంటాను.
మీకు
మీకు కూడా ఈ అలిపిరి మెట్లు జర్నీ నచ్చినట్లయితే, నాతో పాటు మీరు కూడా జర్నీ చేసినట్లయితే please do like, share and get subscribe to my channel. Metho Mee Mounika.
ఉంటానండి మరి.